హలో హాయ్ అండి అందరికీ, welcome to Perumala Vlogs. ఈరోజు పల్లి పట్టి ఎలా చేయాలో చూద్దాం రండి. ఇది చూడండి ఎంత చక్కగా విరుగుతుందో, ఎంత టేస్టీగా, ఎంత చక్కగా మనం షాప్లో కొన్నట్టుగా ఉంటుంది. రండి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పల్లీలు 2 కప్పులు తీసుకొని మంచి దోరగా వేయించుకోవాలి వాటిని. ముందే చెప్తున్నాను, అది స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కలుపుతూ ఉండాలి, వాటిని మాడకుండా చక్కగా వేయించుకోవాలి. అవి వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక క్లాత్లో వేసుకొని వాటిని బాగా అలా నలపాలి. లేకపోతే ఒక చపాతీ రోలర్ తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ రోల్ చేస్తుంటే అవి సగం ముక్కలుగా కట్ అయిపోతాయి, చక్కగా కట్ అయిపోతాయి. అవి ఆరేలోపు మనము బాండి వేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి, లేకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఒక కప్పుకి ఒక కప్పు, ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం, అట్లా 2 కప్పులు వేసాం కాబట్టి 2 కప్పులు బెల్లం వేసాము. అది బాగా మరగాలి, మెల్లగా అలా మెల్ట్ అవుతూ ఉంటుంది. చూడండి పల్లీలు ఎంత చక్కగా అయినాయి, ఏమాత్రం నల్లకుండా కరెక్ట్గా వచ్చినాయి. బెల్లం ఇలా కరుగుతూ తర్వాత మసులుతూ ఉంటుంది. ఇలా మసులుతూ ఉన్నప్పుడు ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని అది పాకం వచ్చిందో రాలేదో చెక్ చేసుకోవాలి. రాలేదు, ఒక ప్లేట్లో ఆయిల్ వేసి మొత్తం ఇట్లా చేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేశాను.
Latif Samour was having a night he will never ever forget.
ఇట్లా సౌండ్ వచ్చేలాగా చేసుకోవాలి.
Latif Samour was having a night he will never ever forget.
ఇలా సౌండ్ వచ్చిందంటే పాకం రెడీ అయినట్టు. పల్లీలన్నీ దాంట్లో వేసుకొని బాగా మెల్లిగా కలుపుకోవాలి, పొంగకుండా జాగ్రత్తగా చూసి కలుపుకోవాలి. ఇలా అంతా గట్టిగా అయ్యే వరకు కలుపుకోవాలి. దగ్గరికి అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో వేసి దాన్ని ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనకి ఎంత మందం అయితే కావాలో అంత మందం కావాలి, అంత మందంగా అనుకోవాలి. తర్వాత ఒక చాకు తీసుకొని ఇలా మనకి ఏ సైజ్ పీసెస్ కావాలో ఆ పీసెస్గా మార్క్ పెట్టుకోవాలి. ఆరిపోయాక నేను అన్నీ ఇలా తీసి పెట్టేశాను. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. చూడండి, విరిస్తే విరిగిపోతున్నాయి, ఇలా అంటే ఇలా విరిగిపోతున్నాయి. చాలా కరెక్ట్గా వచ్చింది. షాప్లో అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే వచ్చింది. Thank you.